బైబిల్లో ప్రార్థనలో స్పష్టతే కాదు, పర్టికులర్ టైంను కూడా దేవుడు మెన్షన్ చేశాడు. సీయోను కుమారి ప్రాకారం లెమ్మో, రెయ్యి మొదటి జామున లేచి మొర్ర పెట్టుము అన్నాడు. నీ కొడుకు తాగుబోతాడా, నీ భర్త తాగుబోతాడా, తిరిగిపోతాడా, పిచ్చోడయ్యాడా, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడా? అయితే రెయ్యి మొదటి జామునలే, మధ్యరాత్రిలే, లోకమంతా హాయిగా నిద్రపోతుంటది, నువ్వు నిద్రపోవద్దు, నిద్రపోవద్దు, నా బిడ్డ సంగతి ఏందని మొర్రపెట్టావు. నీకు దేవుడు స్పష్టమైన జవాబు ఇచ్చేంత వరకు దేవుని పాదాలు వదలొద్దు. దీక్షబును, పట్టుదల కలిగి ప్రార్థన చేయి, పట్టుదల కలిగి ప్రార్థన చేయి, పర్టికులర్ పాయింట్ని ట్రిగర్ చేయి. నా బిడ్డ ఇదిగో ఫలానా విషయం, ఫలానా అంశం అని స్పష్టంగా ఎత్తి నువ్వు ప్రార్థన చేయి. అనతి కాలంలోనే అది అటో ఇటో నీకు ఫైనల్ ఇచ్చేస్తాడు జవాబు దేవుడు. అర్థమైందని నేను చెప్పింది? అట్లా నేను ప్రత్యేకంగా గురిపెట్టి చేసిన ప్రార్థనలో దాదాపు 98% జవాబులు పొందా. 98% పొందా గురిపెట్టి చేసిన ప్రార్థనలకి. ఏదో గుంపులో గ్లోరీ అన్నట్టు అన్ని కలిపి కొట్టడం కాదు, కొన్ని ప్రత్యేకమైన అంశాల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. ప్రార్థనలో స్పష్టత, స్పష్టమైన ప్రార్థన, అలాగే పర్టికులర్ టైం కూడా మెన్షన్ చేశాడు దేవుడు. ఏ జామం చేసినా దేవుడు వింటాడు, ఏ జామం చేసినా వింటాడు, వినడని కాదు. మధ్యరాత్రి చేయటం త్యాగంతో కూడుకున్నది, ఉపవాసంతో చేయటం త్యాగంతో కూడుకున్నది. తిండి మానుకొని నిద్ర మానుకొని మొర్ర పెడుతున్నావు అంటే దానికి ప్రత్యేకమైన విలువ ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? నీ మనస్సాక్షిని బట్టి చెప్పు అది. అందుకే ఉపవాస ప్రార్థన ప్రాముఖ్యత గురించి యేసు ప్రభు మాట్లాడాడు. మధ్యరాత్రి లేచి చేసే ప్రార్థన గురించి కూడా మాట్లాడాడు. Particular time, particular position, fasting, అలాగే స్పష్టమైనటువంటి ప్రార్థన. ఎంతమందికి అర్థమైంది? అదేమన్నా రూలా అంటే అవసరం అని చెప్తున్నాను. యేసయ్య సైతం పగలంతా పరిచర్య చేసి రాత్రంతా ప్రార్థనలో గడిపాడనుంది. ఏం పగల్లో సగం ప్రకటించి సగం ప్రార్థనలో గడపొచ్చుగా? సగం ప్రకటించి సాయంత్రం దాకా ప్రకటించి సాయంత్రం పోయి 9-10 దాకా చేసుకొని నిద్రపోవచ్చుగా. కానీ పగలంతా ప్రకటించి రాత్రి వేళ వెళ్ళి నైట్ అంతా తండ్రితో గడిపాడు. ఎందుకంటే అది అవసరం. ఈరోజు మీకు చెప్తున్నాను, కొన్ని మొండి సమస్యలతో మీరు సతమతం అవుతున్నారు. నేను ముగిస్తున్నా. మీకు ఇంకెక్కువ చెప్తే విసుగు పుట్టొచ్చు, విరక్తి కావచ్చు, నడుములు నొప్పులు పుట్టొచ్చు, కాళ్ళు లాగొచ్చు, లేకపోతే మీకు ఇంకా ఏదన్నా పిచ్చి లేవచ్చు, ఎప్పుడు రా నువ్వు ఆపేదని.
మిమ్మల్ని విసిగించాలని వేధించాలని కాదు, కొన్ని విలువైన సమాచారాలు మీకు అందించి ముగించాలని చెప్తున్నాను నేను. లేకపోతే మీ అందరికంటే మీరు కూర్చున్నారు ప్రశాంతంగా, నిలబడ్డాం, మీకు ఇబ్బంది లేదు, నాకుంది ఇబ్బంది, అయినా సరే మాట్లాడుతున్నా. దయచేసి వీటిని తీవ్రంగా తీసుకోండి. హల్లెలూయా. పెద్దగా చెప్పండి, చేయండి తప్పకుండా, నేను చెప్పినట్టు చేయండి. కొంతమంది అంటారు, అన్నా ఆయన మారట్లేదన్నా. నేను చెప్తాను, రెయ్యి మొదటి జాము లేచి మొర్రపెట్టావు, నీ కన్నీరు ధారాపాతంగా కారణేవు, నా తండ్రి జవాబు వచ్చింది నీకు. ఆన్సర్ వచ్చిందాకా నువ్వు వదలకూడదు, నువ్వు వదలవు అన్న సంగతి ఆయనకి తెలియాలి. గురిపెట్టి ప్రార్థించు, నిర్ణీత సమయంలో ప్రార్థించు. అవకాశం ఉంటే అప్పుడప్పుడు ఫాస్టింగ్ ఉండి పొట్ట మార్చుకుని కూడా ఉపవాసంతో ప్రయత్నించు. ఆన్సర్ ఖచ్చితంగా వచ్చింది. దేవుడిస్తాడు నీకు, మతిపోయే కార్యాలు చేస్తాడు ఆయన, అద్భుతాలు చేస్తాడు ఆయన. ఎన్ని సాక్ష్యాలండి ఇందాక, ఎన్ని సాక్ష్యాలు ఆపేశారు. ఇంకా నాకు అనిపించింది ఇంకా కాసిన చెప్తే వింటే బాగుండు అనిపించింది. ఈ రాత్రి తిండి తిప్పలు నిద్ర అన్ని పక్కన పెట్టి వచ్చావు. లోకమంతా హాయిగా నిద్రపోతుంది, నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతున్నావు. ఇందులో త్యాగం ఉంది. ఇది దేవునికి సీరియస్, తీవ్రంగానే తీసుకుంటాడు దీన్ని. కాబట్టి ఈ రాత్రి మీరు ప్రార్థన చేయబోతున్నారు. కాబట్టి ఏది చేసినా, జీవించినా ఒక గురి, ప్రార్థించినా ఒక గురి, ఈ రెండు మీరు మర్చిపోవద్దు. పరిచర్య చేసినా దానిలో స్పష్టత. ఒక డే ఖర్చు అయిపోయిందంటే అది అర్థవంతంగా ఖర్చు అయిందా, వేస్ట్గా ఖర్చు అయిందా అనే గ్రహింపు నీకు నాకు ఉండాలి. మనకి ఇవ్వబడిన దినాలు కొన్నే, అవి వేస్ట్గా పోనీయకూడదు. Praise the Lord. Amen.